4 సార్లు పోయినసారి 2 సార్లు తెలుగుదేశం తరఫున గెలిపించా, గెలిచా. 2 సార్లు నేను వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచా. అప్పుడు chandrababu 2014-19 నాకు సపోర్ట్ చేశాడు ఇక్కడ. అప్పుడు నన్ను ఓడిద్దామని కాకుండా అవినాష్ నేను రాయంగేశ్వరరావు నన్ను గెలిపించడానికి క్యాండిడేట్లను పెట్టాడు. వాళ్ళ chandrababu naidu దృష్టిలో ఏంటంటే గెలవటం అంటే ఎవడో ఒకడు డబ్బులు ఉన్నాయని తీసుకొచ్చి పెడితే ఓటుకి 5,000 10,000 ఇస్తే ప్రజలు ఆ 5,000 10,000 తీసుకుని ఓటు వేసేస్తారు అన్నటువంటి పిచ్చ భ్రమలో బతుకుతున్నాడు chandrababu naidu. ఎవడు ఇక్కడ పోటీ చేసిన అభ్యర్థి ఎవడు? ఇక్కడ పోటీ చేసిన అభ్యర్థి ఎవడు? 6 నెలల ముందు ఎవడో తెలుసా? ఈ గుడివాడికి ఏమైనా సంబంధం ఉందా? అతను ఉండేది ఎక్కడ? అతని భార్య ఉండేది ఎక్కడ? అతని పిల్లలు ఉండేది ఎక్కడ? అతని బిజినెస్ ఎక్కడ? యుఎస్లో ఉంటాడు, పక్క దేశంలో ఉంటాడు. పక్క దేశం కూడా కాదు, 7 సంవత్సరాలు దాటి వెళ్ళాలి. ఎందుకు తీసుకొచ్చి పెట్టాడు? ఓటుకు 5,000 10,000 ఇస్తాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కొనుక్కుంటాడు, గెలుస్తాడని. అతను ఇక్కడ తెలుగుదేశం పార్టీ కోసం వర్క్ చేశాడా? లేకపోతే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం ఉందా? గతంలో జరిగిన ఎన్నికల్లో అతను వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున తిరిగాడు ఇక్కడ. అంటే chandrababu naidu ఉద్దేశం ఏంటి? ఎక్కడైనా సరే, ఇక్కడ గుడివాడనే కాదు, అనంతపూర్ తీసుకోండి, ఎక్కడైనా సరే పక్కన గన్నవరం, ఎవడైతే డబ్బులు పెట్టగలడో 100 కోట్లు ఖర్చు పెడతాను ఎవడైతే ముందుకు వచ్చాడో వాడికి సీటు అమ్మేశాడు. అంటే ఒక 5,000 10,000 ఓటుకి ఇస్తే ఓట్లు కొనుక్కుంటారు, గెలుస్తారు అన్నటువంటి నమ్మకం. అంటే ఓట్లు కొని గెలుద్దామనా, డబ్బు పెట్టేవాడైతే కనుక పబ్లిక్ ఓట్లు డబ్బులు పంచితే గెలుస్తారనా? ఇవన్నీ chandrababu naiduకి పడే 40% ఓటు కొన్నా కొనకపోయినా ఆయనకే పడుద్ది. మా వైసీపీకి పడేటువంటి 52-53% ఓటు మేము డబ్బులు ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టకపోయినా మాకే పడుతుంది. ఈ గుడివాడ కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డి గారికి, కొడాలి నానికి సర్టన్ ఓట్ బ్యాంక్ ఉంది. మా ఓట్ బ్యాంక్ మాకుండగా మమ్మల్ని ఎవడు ఎంపీకేది ఉండదు.
Please subscribe Dot News.